ఈ ప్రొఫెషన్లో ఉన్నాం తప్పదు కాబట్టి రకరకాల నాయకులు, పార్టీ వాళ్ళు మాట్లాడే ప్రసంగాలన్నీ వినాల్సి ఉంటుంది. అండ్ ఆ ప్రసంగాలు విన్న తర్వాత దీనమ్మ ఏం కర్మరా బాబు అని చెప్పి ఫీల్ కలిగేది మాత్రం పవన్ కళ్యాణ్ ప్రసంగాలు విన్న తర్వాత ఏం కర్మరా బాబు మనకి ఇవన్నీ వినాల్సి వస్తుంది. కేఏ పాల్ ప్రసంగాలు విన్నప్పుడైనా కాసింత ఎంటర్టైన్మెంట్ అన్నా ఉంటుందేమో, కానీ ఈయన ప్రసంగాలు వింటే ఆ ఎంటర్టైన్మెంట్ కూడా ఓవర్ డోస్ అయిపోతుంది. ఈ చికాకు మాటలు ఎంతసేపు అని ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతూ బాబోయ్. ఈరోజు స్పీచ్ చూసిన తర్వాత ఎట్లా సాధ్యమవుతుంది వెనక అనిపిస్తుంది. భీమవరం మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ నాయకులు పూల రామాంజనేయులు గారు ఉన్నారు కదా, 2009, 2014లో, 2009లో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే, 2014లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే, 2009లో టీడీపీ నుంచి ఓడిపోయారు. ఈ సెకండ్ వరకు టీడీపీలోనే ఉన్నారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేనలో చేరారు. ఎందుకంటే భీమవరం టికెట్ జనసేన పోటీ చేస్తుంది, ఆడ జనసేనకు అభ్యర్థి కావచ్చు, అదిగో ఇట్లా వేరే పార్టీ నుంచి కండువాలు కప్పాలి పోటీ చేయించారు. 21గానే ఎందుకయ్యా స్వామి, ఈయన మళ్ళీ 14లాగా బయట నుంచి ఏమైనా సీట్లు తీసుకోకుండా మద్దతు ఇచ్చింటే సరిపోయేది. అందరూ వాళ్ళు పోటీ చేసేదే కదా, ఒక 4-5 చోట్ల వీళ్ళు చేస్తే చేస్తారేమో, అది కష్టమే. ఆయనను జనసేనలోకి ఆహ్వానిస్తూ ఈయన మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి ఈసారి అధికారం సీరియస్గా, జగన్మోహన్ రెడ్డి లాంటి రౌడీ ఈసారి అధికారంలోకి వస్తే రాష్ట్రానికి కాదు దేశానికే ప్రమాదం అంట. 2019లో జగన్ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ప్రమాదం, 2024లో జగన్ అధికారంలోకి వస్తే దేశానికి ప్రమాదం, 2029 అప్పుడు వస్తాడు మళ్ళీ. 2029లో కనుక జగన్ అధికారంలోకి వస్తే ప్రపంచానికే ప్రమాదం అంటాడు. నాయకుడికి విలువలు ఉండాలంట. ఓ గోస్వామి విలువల గురించి పవన్ కళ్యాణ్ చెబుతున్నాడు, మనం వినాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ భీమవరం రౌడీ ఎమ్మెల్యే ఉన్నాడు గ్రంథి శ్రీనివాస్. రాష్ట్రంలో పెద్ద రౌడీ జగన్ పోవాలి, భీమవరంలో ఈ రౌడీ గ్రంథి శ్రీనివాస్ పోవాలి. ఈ రౌడీకి నేను కూడా ఒక బాధితున్నే, గ్రంథి శ్రీనివాస్ అనే రౌడీ గట నేను కూడా ఒక బాధితున్నే. 2019లో గ్రంథి శ్రీనివాస్ను మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇటువంటి ప్రశ్నలు చాలా అడిగాను, కానీ ఆయన చెప్పిన సమాధానాలు చాలా ముచ్చట గొలిపినాయి. ఆ లింకు దొరుకుతుంది చూడండి.
అయితే ఈయన బాధితుడట గ్రంథి శ్రీనివాస్ రౌడీ ఎమ్మెల్యే చేతిలో. ఎట్లా అంటారు తెలుసా, ఈయన అక్కడ ఇల్లు ఆఫీసు కట్టుకుందామని చెప్పి ఒక స్థలం కావాలని అడిగితే ఒక వ్యక్తి స్థలం అమ్మేకి వచ్చాడట. అమ్మేకి వచ్చిన వ్యక్తి భయపడిపోయి, ఇక్కడ గ్రంథి శ్రీనివాస్ గారు ఊరుకోరండి, నేను మీకు అమ్మలేను అన్నాడట. ఆ రోజంట ఒక్కరైనా కూడా ఈయనలాగా చొక్కా విప్పి కొట్టుకోవడానికి సిద్ధపడే వాళ్ళు ఒక్కరున్నా ఈయనతో పాటు తెగించిన వాళ్ళు కొట్టేసి, ఎవరినో తెలియదు, కొట్టేసి ఆ ఇల్లు ఆ స్థలం రాయించేసుకుని ఈ పాటికి ఇల్లుగానే కట్టేసేవాడిని అంటున్నారు. మా ఆఫీస్ పక్కన ఏడనే ఒక టీ కొట్టు ఉంటుంది, టీ కొట్టులో టీలు అందిస్తుంటాడు. ఆ పిల్ల అతను అంటుంటాడు, ఆ పిల్లగాడు, ఏమైనా వస్తే చెప్పండి సార్, మన ఫ్రెండ్స్ కుప్పలు కుప్పలున్నారు, కుమ్మి పడేద్దాం అంటుంటారు పాపం అమాయకంగా. ఆ టీ కొట్టులో పిల్లలకి ఏమైనా జరిగినా ఇంక ఇద్దరు వస్తారే, ఈయనకు సొక్కా ఇప్పి కొట్లాడే వాళ్ళు ఎవరు లేరంట, ఒక్కరు కూడా రాలేదట ఈయనలాగా సొక్కా ఇప్పి కొట్లాడేవాళ్ళు. ఇంకొక్కరు వచ్చి కొట్టేసి ఇల్లు కట్టేసినట్ట. నీవు భీమవరంలో స్థలం కొనుక్కోలేకపోవడానికి, ఇల్లు కట్టేసుకోలేకపోవడానికి కూడా కారణం వీళ్ళేనా? ఎవరైనా ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ అన్నా ఉంటే ఆయనకు నంబర్ అన్న ఇవ్వండి పవన్ కళ్యాణ్కి. భీమవరంలో రియల్ ఎస్టేట్ బ్రోకర్లను నిషేధించారా? నాకు బాగా పరిచయం ఉంది ఆ ఏరియా, ఏం నిషేధించలే. ఎవరన్నా రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఉంటే కాసింత స్థలం అంటే ఇప్పించండి. దానికి ఈయన మళ్ళీ ఆ ఏమంటారు జనసేనలో చేస్తున్న పూల రామాంజనేయులు, అదే మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, పూల కాదు, ఆ రామాంజనేయులను అడుగుతున్నారు, నాకు మీరు ఒక పని చేసి పెట్టండి, నా డబ్బులతో నేను కొనుక్కుంటాను, ఏడన్నా కాసింత స్థలం చూపించండి అంటున్నారు. అబ్బా, మామూలు గొప్పని కాదు కదా స్వామి, ఎవడు స్థలం అమ్మేవాడే లేడా? ఓ బ్రోకర్ని అడిగితే కొని పెడతారు కదా సాయంత్రం వరకు. ఈయనకు స్థలం అమ్ముతూ ఉంటే గ్రంథి శ్రీనివాస్ రౌడీ చేంజ్ చేస్తాడా? మిగతా ఎవరు ఎడా అని ఎవరు స్థలాలు అమ్ముకోవట్లేదా? ఎవరు కొనుక్కోవట్లేదా? ఒక ప్లేస్లో నీ డబ్బులతో నువ్వు స్థలం కొనుక్కోలేనాడు, నువ్వు ఎందుకు స్వామి కింద కింద పడుగు మాట్లాడతావు? మళ్ళీ కొడత తంత రౌడీలు పెద్ద పెద్ద పదాలు కర్మ కాకపోతే ఇవన్నీ నాలుగు వస్తుంది. సొక్కా అయిపోయి కొట్టుకోవడమేంది, ఒక్కడు కూడా రాలేదట. కాస్త స్థలం చూపించండి కొనుక్కుంటా అంటాడు. దానికి మాజీ 2 సార్లు ఎమ్మెల్యే చేసినాను కావాలా? ఏమన్నా రియల్ ఎస్టేట్ బ్రోకర్ గూగుల్ కొట్టు స్వామి, భీమవరంలో రియల్ ఎస్టేట్ బ్రోకర్లని పక్క నాదెండ్ల మనోహరన్ కొట్టమని చెప్పండి. ఏం కర్మ, ఏం కర్మరా బాబు ఈ స్పీచ్లన్నీ. అలా ఎన్ని ఎన్ని దరిద్రాలు వినాలో, త్వరగా ఎన్నికలన్నీ అయిపోతే ఇటువంటి వాళ్ళ బాధనే పోతుంది. మళ్ళీ పోయి హైదరాబాద్లోకి వచ్చిన షూటింగ్లను తీసుకుంటారు, మళ్ళీ 29 వరకు బయటకు రారు. ప్రశాంతంగా మన ప్రొఫెషన్ మనం పని చేసుకోవచ్చు. అబ్బా తల వాచిపోతుంది వీళ్ళతోటి.